ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి కేసీఆర్ గారు ఎవరికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఎవరికి ఏ పార్టీకి సపోర్ట్ చేయబోతున్నారు, మరి ఎలా నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, బీఆర్ఎస్ పార్టీ నుండి కేసీఆర్ గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏ పార్టీకి సపోర్ట్ చేయబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు కేసీఆర్ గారికి ఉండేటువంటి 4 రాజ్యసభ సభ్యులు ఉన్నారు కదా బీఆర్ఎస్ పార్టీ, ఈ 4 వల్ల గెలిచేది లేదు, ఓడేది లేదు. కానీ కేసీఆర్ గారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తారా లేదంటే ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తారా అనే దాని మీద ఆయన రాజకీయ భవిష్యత్తు, బీఆర్ఎస్ పార్టీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఎందుకు అనంటే ఇండియా కూటమి వైపు లేదా స్వతంత్ర అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన పదే పదే చెప్తున్నారు, తాను స్వతంత్ర అభ్యర్థిని, మీరు నాకు తెలంగాణ వ్యక్తిగా, ఒక తెలంగాణ న్యాయవాదిగా నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి అడిగారు. బీఆర్ఎస్ పార్టీని అడిగారు, అన్ని పార్టీలను అడుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది, ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలు సపోర్ట్ చేస్తున్నాయి. కానీ ఆయన స్వతంత్ర అభ్యర్థి, పార్టీ పరంగా ఆయన ఎంపిక చేయలేదు అనేది పదే పదే చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు ఎవరికి సపోర్ట్ చేయాలి? తెలంగాణ ఉద్యమకారుడు ఆయన, పైగా జస్టిస్ తెలంగాణ ఉద్యమకారుడు. మరి తెలంగాణ ఉద్యమకారుడికి తెలంగాణకు సంబంధించిన జస్టిస్కి సపోర్ట్ చేయకపోతే తెలంగాణ ప్రజల ముందు, తెలంగాణ సమాజం ముందు కేసీఆర్ గారు భవిష్యత్తులో ఎలా కనిపిస్తారు? తెలుగు రాష్ట్రాలకి తెలుగు ఆత్మగౌరవం అని చెప్పి ఎన్టీ రామారావు గారు పివి నరసింహరావు గారికి ప్రధానమంత్రి పదవి వస్తే ఎంపీగా పోటీ చేయకుండా ఏకగ్రీవంగా ఆయన్ని గెలిపించారు. అలాంటి తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం, అలాంటి తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం ఇప్పుడు తెలంగాణ ఆత్మగౌరవం కదా బీఆర్ఎస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ కోసం పుట్టింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్తుంటారు కదా.
అవును.
అసలు టీఆర్ఎస్ తెలంగాణ వేరు వేరు కాదు, ఒకటే అని చెప్పి చెబుతుంటారు కదా. అసలు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే తెలంగాణ లేదు, తెలంగాణ అస్తిత్వమే కోల్పోద్ది అన్నట్టుగా ప్రచారం చేస్తుంటారు కదా. మరి ఇవాళ తెలంగాణకు సంబంధించినటువంటి జస్టిస్, ఉద్యమకారుడు, ఉపరాష్ట్రపతి, అందుట్లో పదవి కీలకమైనటువంటి పదవి, సరే ఓడిపోతారా గెలుస్తారా తర్వాత సంగతి, అట్లీస్ట్ పోటీ ఇవ్వాలిగా.
అవును.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇండియా కూటమి అభ్యర్థి ఓడిపోతారు, సరే ఇండియా కూటమి అభ్యర్థిగా స్వతంత్ర అభ్యర్థి ఇండియా కూటమి సపోర్ట్ చేస్తుంది, ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి నెంబర్ గేమ్ ప్రకారం అయితే. మరి నెంబర్ గేమ్ ప్రకారం ఉన్నప్పటికి కూడా ఫైట్ అయితే ఇవ్వాలి కదా, గెలుపోవడం తర్వాత సంగతి. తెలంగాణ ఉద్యమకారుడికి, తెలంగాణకు సంబంధించిన జస్టిస్గా చేసినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి మీరు సపోర్ట్ చేయకపోతే రేపు తెలంగాణ సమాజానికి ఏ సమాధానం చెప్తారు? కానీ ఇప్పుడు తాజాగా తీసుకున్న నిర్ణయం ఏంటి? ఆయన మేము అసలు ఎన్నికల్లోనే పార్టిసిపేట్ చేయమని చెప్పన్నారు. అసలు అంత పెద్ద ఉద్యమకారుడు, అంత పెద్ద సీనియర్ లీడరు, ఒక రాష్ట్రానికి 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేశారు, ఎన్నికలను బహిష్కరించడం ఏంటి? ఎన్నికలకు దూరంగా ఉండటం ఏంటి? రేపు తెలంగాణ ప్రజలందరూ కూడా ఎన్నికలకు దూరంగా ఉంటే వీళ్ళు ఎక్కడ ముఖం పెట్టుకుంటారు?
ప్రజలు దూరంగా ఉన్నారంటే మీరు మీ పట్ల నెగిటివ్ భావంతో ఉన్నారనే కదా. ఇప్పుడు జనరల్గా ఎలక్షన్లు అనగానే ఓటేయండి ఓటేయండి అని చెప్పి ప్రచారం చేస్తారు, అవునా? ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి రాజకీయ పార్టీల దగ్గర నుంచి ప్రతి వాళ్ళు వచ్చేసి డబ్బులు ఇచ్చి మద్యం ఇచ్చి రకరకాలుగా ప్రలోభ పెట్టి ఓటింగ్ పర్సెంటేజ్ పెంచి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తారు కదా. ప్రజాస్వామ్యంలో ఓటు వేయకపోతే అని చెప్పి ఒక నినాదం కూడా చేశారు కదా. ఓటు వేయకపోతే రకరకాల నినాదాలు చెప్పారు, ఓటు వేయనటువంటి వాడు పౌరుడు కాదని, ఇలా రకరకాలు చేశారు కదా. మరి ఇప్పుడు ఓటు ఎందుకు వేయరు? ఇప్పుడు ఓటు ప్రజాప్రతినిధులనే ఓటు వేయొద్దని చెప్పి కేసీఆర్ గారు చెప్తుంటే బాయ్కట్ చేయమని, బాయ్కట్ చేయటంలో అర్థం ఏంటి అసలు? ఒకటి. రెండు, బాయ్కట్ చేసినందువల్ల ఎవరికి ఉపయోగం? బాయ్కట్ చేసినందువల్ల ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ సంబంధించిన జస్టిస్, ఆయనకి సపోర్ట్ చేయకుండా బాయ్కట్ చేస్తున్నానంటే ఇండైరెక్ట్గా ఆయన వ్యతిరేకించినట్టే కదా, తెలంగాణ ఉద్యమకారుని వ్యతిరేకించినట్టే కదా. ఇది సింపుల్ లాజిక్. కానీ కేసీఆర్ గారు ఇప్పుడు ఎన్నికలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. అంటే ఒక తప్పు, రెండు తప్పులు ఒకేసారి రెండు తప్పులు చేస్తున్నారు. ఎన్నికల ప్రక్రియని ఆయన ఒక రకంగా చూస్తుంటే ఎన్నికల ప్రక్రియనే ఆయన చాలా తేలిగ్గా తీసుకున్నారు ఒకటి. రెండు, తెలంగాణ ఉద్యమకారుడికి సపోర్ట్ చేయట్లేదు. ఈ రెండు ఆయన చేసినటువంటి పనులు. ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది ఆ విధంగా అంటే మెడ మీద వేలాడుతున్నాయి కేసులు, కేసులు మెడ మీద వేలాడుతున్నాయి. ఇప్పుడు ఎన్డీఏ కూటమిని కాదని చెప్పి సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే ఏమవుతుందో తెలుసు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అటు ఎన్డీఏని కాదనలేక ఇటు ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుణ్ణి కాదనుకున్నారు. కారణం ఏంటి? తన కేసులు ముఖ్యం, తన బిడ్డ ముఖ్యం, తన పార్టీ ముఖ్యం. ఈ విధంగా ఆయన నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటిది తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతుంది.
సార్, కానీ ఇక్కడ బీజేపీకి సపోర్ట్ ఇచ్చారు అంటే కనుక మరి బీజేపీలో విలీనం చేయనున్నారు అని చెప్పేసి కూడా ఆల్రెడీ ఒక టాక్ వస్తుంది.
బీజేపీకి సపోర్ట్ ఎవరు చేయమన్నారు? తెలంగాణ ఉద్యమకారుడు అవతల పోటీ చేస్తుంటే తెలంగాణ ఉద్యమకారుడే కదా పోటీ చేస్తుంది, ఇండియా కూటమి సపోర్ట్ చేస్తుంది. తెలంగాణ ఉద్యమకారుడు ఉన్నాడు, ఆయన జస్టిస్, పైగా తెలంగాణలో ఉద్యమంలో ముందున్నారు సుదర్శన్ రెడ్డి గారు. సుదర్శన్ రెడ్డి గారు అందరికీ తెలుసు కదా, తెలంగాణ ఉద్యమకారులందరికీ తెలుసు, తెలంగాణ సమాజానికి అందరికీ తెలుసు. ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేయమట్లా, ఎన్డీఏ కూటమికి ఆపోజిట్ నిలబడాలి కదా. కేసీఆర్ గారు అసలు నినాదం ఏంటి 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు? ఈ దేశాన్ని నరేంద్ర మోడీ గారు కాపాడలేడు, నరేంద్ర మోడీ గారు వేస్ట్, నీళ్లు ఉపయోగించుకోలేదు, కరెంటు ఉపయోగించుకోలేకపోతున్నాడు, అసలు ఆయనకి తెలీదు దద్దమ్మ అని చెప్పి అన్నాడు.
అవును.
ఇంకా చాలా అన్నారు, తలకు మాసినోళ్ళని రకరకాలు అన్నారు. సరే, అవన్నీ నేను పునరావృతం దాన్ని గుర్తు చేసి అవలోకనం చేయదలుచుకోవాలా. దేశకి నేత నేను కనుక దేశానికి ప్రధానమంత్రి అయితే మొత్తం మొత్తాన్ని కలెక్టర్ ఎలక్ట్రిసిటీ కానీ, లేదంటే రైతాంగాన్ని కానీ, లేదంటే మొత్తం వ్యవసాయాన్ని కానీ ఇవన్నీ నేను తిప్పేస్తాను అని చెప్పి ఒక డేటా చెప్పాడు కదా. ప్రపంచంలో ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఎంత ఎలక్ట్రిసిటీ ఉంది, ఇవన్నీ చెప్పారు కదా, డేటా చెప్పారు కదా ఆయన. డేటా చెప్పేసి నరేంద్ర మోడీ గారు వేస్ట్ అన్నారు. మరి అలాంటి నరేంద్ర మోడీ గారికి నువ్వు ఇండైరెక్ట్గా ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? నువ్వు ఎన్నికలకు దూరంగా ఉంటున్నావు అంటే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టే కదా. డైరెక్ట్గా సపోర్ట్ చేయలేకపోవచ్చు, డబ్బు సపోర్ట్ చేయకపోవచ్చు, బట్ ఇండైరెక్ట్గా నరేంద్ర మోడీ గారికి బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? బీజేపీలో విలీనం అనేటువంటిది ఇప్పటివరకు వినిపించినది మరింత బలం చేకూరేలా ఆయన నిర్ణయం తీసుకున్నారు అనే అనుమానం రాదు ఎవరికైనా? ఎన్నికలకు దూరంగా ఉన్నావు, ఎన్నికలకు దూరంగా ఉన్నా దాని అర్థం ఏంటి? దూరంగా ఉన్నా అంటే ఇండైరెక్ట్గా గెలిచే అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్నట్టే కదా. మొత్తం ఓట్లు ఎలక్ట్రల్ ఓటర్స్లో ఎవరికి ఎక్కువ మెజార్టీ వస్తే వాళ్ళు గెలుస్తారు, అంతే కదా. మరి అలాంటప్పుడు అసలు తెలంగాణ ఉద్యమకారుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీలో ఉంటే ఇంకా ఈ 4 ఓట్లతో పాటు కేసీఆర్ గారికి ఉన్నటువంటి అనుభవంతో ఇంకొక 10 ఓట్లు వేయించాలి, దేశకీ నేత కాబట్టి ఇంకా 10 ఓట్లు వేయించాలి. కానీ అది లేకుండా నేనే ఎన్నికలు బహిష్కరిస్తున్నానని చెప్పి చెప్తే తెలంగాణ ఉద్యమకారుడిని, తెలంగాణ ఏదైతే ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉందో అది రేపు ఏం చెప్తారు? అంటే ఏ నిర్ణయం తీసుకున్నా కానీ తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేయాలి. కేసీఆర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మద్దతు పలుకుతూ ఉండాలి. తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఇప్పుడు తెలంగాణ సమాజం ఆయన యాక్చువల్గా కేసీఆర్ గారు ఏం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పి, ఆయన శిష్యుడే కాబట్టి, ఆయన బ్రదర్ లాగా ఉంటారు కాబట్టి, ఇచ్చిపుచ్చుకుంటారు కాబట్టి 2019 నుంచి 2024 వరకు చూసాం కదా, ఇచ్చిపుచ్చుకున్నాడు మొత్తం, ఆయన కాదని వెళ్ళరు కదా. ఆ ఓట్లు కూడా వేయిస్తే గెలుస్తాడు. సుదర్శన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంది కేసీఆర్ గారు కనుక కరెక్ట్గా నిలబడితే. బీహార్ దాకా వెళ్ళి ప్రచారం చేశారా? మహారాష్ట్ర ప్రచారం చేశారా? ఇప్పుడు దేశం మొత్తం తిరిగి దేశకీ నేత అని చెప్పి ప్రచారం చేసుకున్నటువంటి ఆయన ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారికి, తెలంగాణ ఉద్యమకారుడికి సపోర్ట్ చేసి గెలిపించాల్సింది పోయి ఆయనే బాయ్కట్ చేశారు ఎలక్షన్స్ నుంచి అంటే మరి దీనికి ఏ సమాధానం చెప్తారు రేపు? కేసుల గురించేనా, లేదా బీజేపీలో విలీనం చేయటానికా బీఆర్ఎస్ పార్టీని? ఖచ్చితంగా అది నమ్ముతారు కదా, కేసుల గురించి లేదా విలీనం, ఈ రెండింటి గురించే కదా ఆయన ఈ నిర్ణయం తీసుకుందనేది ఎవరైనా ఒక మినిమం పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది.
అవును.
ఇది కేసీఆర్ గారు ఆయన మొత్తం రాజకీయ చరిత్రలో తెలంగాణ సమాజానికి చేసినటువంటి ఒక పెద్ద తప్పు అని చెప్పి మనం భావించడానికి అవకాశం.
Thank you sir.